నీ విశ్వాసం అసాధ్యమైన కార్యాలను కూడా సాధ్యపరచగలుగుతూ ఉంటుంది. హల్లెలూయా. అందుకే నేను ఒకటే నేను మీతో చెప్పగలుగుతున్నా, మనుషుడి మీద విశ్వాసం కాదు, మనుషుని మీద నమ్మకం కాదు, దేవుని మీద నమ్మకం కలిగి బ్రతుకు, దేవుని మీద విశ్వాసం కలిగి బ్రతుకు. విశ్వాసానికి తగిన ఆశీర్వాదాన్ని చూడగలుగుతాం, విశ్వాసానికి తగిన దీవెనను మనం చూడగలుగుతాం, విశ్వాసానికి తగిన దైవికమైన కార్యాలు మనం పొందుకోగలుగుతూ ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన విశ్వాసం దేవుడే, మన నమ్మకము దేవుడే. అది మన జీవితాల్లో బహు స్థిరమైనదిగా మనం ఉండగలిగితే ఏ సమస్య మన విశ్వాసాన్ని కదల్చదు, ఏ పరిస్థితులు మన విశ్వాసాన్ని కదల్చలో, ఏ ఇరుకు ఇబ్బందులు మన విశ్వాసాన్ని కదల్చలో. ఈరోజు మన విశ్వాసం ఎలా ఉండాలనంటే దృఢమైన విశ్వాసముగా ఉండాలి మనలో.